Stjnews స్వాగతం. వేమనపల్లి మండలం చెన్నూరు డివిజన్లో గల నీల్వాయి గ్రామంలో అటవీశాఖ అధికారి అప్పలకొండ మాట్లాడుతూ నీల్వాయి అడవిలో రోడ్డుకు అడ్డంగా కోతులు సంచరించడం వలన వాటికి ఆహారం వచ్చిపోయేవారు ఇవ్వడం వలన అవి వాటి సహజ గుణాన్ని కోల్పోయి రోడ్డుకు ఇరువైపులా సంచరిస్తూ జనాలకు కూడా ఇబ్బంది కలిగించడం వలన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉందని, అలాగే కోతులకు ఆహారాన్ని అందించవద్దని చట్టరీత్యా నేరమని, ఆ 100 ప్రాణులకు హాని కాకుండా వాటిని వేటాడకుండా చూసుకునే బాధ్యత, అక్రమ కలప తరలించకుండా ఇదివరకే చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా తగు చర్యలు అక్రమ కలప తరలించే వారిని చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అప్పలకొండ ఇందులో స్పష్టంగా చెప్పారు.
అటవీని రక్షించడం గురించి మా యొక్క ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, వన్యప్రాణులను అటవిలో తిరిగే వన్యప్రాణులను వేటాడటం వన్యప్రాణి చట్టం ప్రకారం నేరము. వాటి మాంసము తినడం కానీ, కొనుగోలు చేయడం కానీ, వాటిని చంపడం కానీ నేరము. ప్రజలలో మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము వాటి గురించి అని చెప్పి, మరియు ముఖ్యంగా ఫారెస్ట్లో టీకు కలపను అక్రమంగా స్మగ్లింగ్ చేయడము, చెట్లను నరికి తీసుకొని పోవడము, అనుమతి లేని కలపతోటి ఇల్లులు నిర్మించుకోవడము, మరియు చుట్టుపక్కల ఉన్న కార్పెంటర్లు కానీ స్మగ్లర్స్ కానీ అట్లా తీసుకోపోతే వాళ్ళపై తగు చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మే వరకు అటవీ మంటలు ఎక్కువగా జరుగుతాయి. వాటికి సంబంధించిన చుట్టుపక్కల విలేజ్లలో మరియు గ్రామస్తులందరూ పత్తి అయిపోయింది, పత్తి కట్టలు కాలబెట్టడం వలన పక్కకు మంటలు పడుతుంటాయి. దానివల్ల ఫారెస్ట్ కాలిపోయి ఫారెస్ట్లో వన సంపద అంతా కాలిపోయి వన్యప్రాణులకు నష్టం జరుగుతుంది. దానివల్ల అటవీ సంపదే కాక మన జీవనోపాధికి మన జీవన మనుగడకు కూడా ఇబ్బంది జరుగుతుంది. దీనివలన ఎటువంటి చర్యలు ఎవరు పాల్పడ్డా సరే మాకు సమాచారం అందిస్తే మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. దీనికి గాను ప్రజలు అందరూ అటవీని కాపాడటకు, వన్యప్రాణులను కాపాడటకు గాను, అటవీ మంటల నుంచి అడవిని రక్షించుటకు గాను అందరూ తోడ్పడవలసిందిగా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క వినతి. అందరూ మాకు కోఆపరేట్ చేయగలరు. అటవీ సంపద మనము అటవీ సంపద అడవి ఉంటేనే మన భావితరాలకు మనము మన పిల్లలకు మనము జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి అందరూ సహకరించగలరు. Thank you.